అండి, welcome back to my channel Vijaya vlog. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే ఈరోజు స్నాక్స్ ప్రిపేర్ చేస్తున్నాను. సింపుల్గా అసలు ఇంట్లో ఉన్న వాటితోటే ఏమీ లేవు అనుకున్నప్పుడు ఇట్లా ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటాయి, హెల్త్కి కూడా చాలా మంచిది. పిల్లలు తిన్నా కూడా ఏమీ ఇబ్బంది ఉండదు. చాలా అంటే చాలా అసలు ఇంట్లో ఓన్లీ బియ్య పిండి ఉంటే చాలు, ఇంకా మిగతా ఉల్లిపాయలు అవన్నీ మన ఇంట్లో ఉంటాయి. నేను ఒక కప్పు బియ్య పిండి తీసుకున్నాను, చక్కగా జల్లిచ్చేసి పిండి ఒక కప్పు బియ్య పిండి, అది ఒక కప్పు ఉల్లిపాయలు. ఉల్లిపాయలు మనం ఎన్నైనా వేసుకోవచ్చు. ఒక నాలుగు పచ్చిమిరపకాయలు సన్నగా తరిగి పచ్చిమిరపకాయలు, కొంచెం ఒక స్పూను అర స్పూన్ అంత అల్లము, అల్లం చిన్న ముక్కలు కోసేసి అల్లము, కొంచెం జీలకర్ర, ఒక స్పూన్ జీలకర్ర, కొంచెం మనకి కరివేపాకు, కరివేపాకు కొంచెమే కాదు ఉంటే ఎంతైనా వేసుకోవచ్చు, నేనైతే కొంచెం వేసాను. కొంచెం ఒక్క స్పూన్ అంతా ఉప్పు తగినంత, ఒక స్పూన్ అంత అయితే నేను మేగడ వేస్తున్నాను, పాల మీద మేగడ. చాలా టేస్టీగా ఉంటుంది మేగడ వేసుకుంటే దాంట్లో. నేను అది ఒక స్పూన్ వేస్తున్నాను, బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటాయి అవి చెక్కలు. తపేలా చెక్కలు అంటారు వీటిని. ఈ అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకోవచ్చు. ఉప్పు తగినంత ఉప్పు, కొంచెం లైట్గా కారము, కారం కొంచెం ఎక్కువ కాదు, పచ్చిమిరపకాయలు వేసాం కదా, కొంచెం అంటే కొంచెం కారము. అసలు చాలా అంటే చాలా బాగుంటాయి, అసలు అప్పటికప్పుడు చేసుకోవచ్చు. వేడి వేడిగా తింటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. మన ఇంట్లో బీప్ బీప్ పిండి ఒక్కటి ఉంటే చాలు, ఎవరింట్లో అయినా బీప్ పిండి ఉంటుంది. ఇక కొంచెం వాటర్ వేసుకొని గట్టిగా కలుపుకోవాలి. నేనైతే వీడియో తీసుకుంటూ కలుపుతున్నాను, కొంచెం నాకు అక్కడ ఫోన్ అది అట్లా కొంచెం అయి అయ్యింది, నేనే వీడియో చే తీసుకుంటూ నేనే కలుపుతున్నాను. ఇంకా అక్కడ సెట్ చేసుకోవటానికి నాకు అవ్వలేదు, అందుకని కొంచెం ఫోన్ అట్లా అయ్యింది. ఒక చేత్తో వీడియో తీసుకుంటూ ఒక చేత్తో పిండి కలుపుతున్నాను. గట్టిగా కలుపుకోవాలి చక్కగా, మనం మామూలుగా చెక్కలు ఎలా కాల్చుకుంటాం అలా గట్టిగా కలుపుకోవాలి. పిండి అయితే లూజ్ అవ్వకూడదు, గట్టిగా ఉండాలి పిండి, సాఫ్ట్గా ఉండాలి. అప్పుడే మనకి మంచిగా క్రిస్పీగా వస్తాయి, లోపల కూడా మెత్తగా ఉంటుంది, పైన క్రిస్పీగా ఉంటుంది. అసలు ఎప్పుడన్నా ఇలా చేసుకోండి. మామూలుగా స్నాక్స్ సాయంత్రం పూట స్నాక్స్ కింద అయినా ఉదయం పూట కూడా తినొచ్చు, ఇవి ఏం కాదు, టిఫిన్ కింద కూడా తినొచ్చు. చాలా అంటే చాలా హెల్త్కి మంచిది.
టేస్టీగా కూడా ఉంటాయి. నేనైతే చేస్తాను, అప్పుడప్పుడు చేస్తాను. ఇంట్లో కొంచెం ఏమీ లేదు అనుకున్నప్పుడైతే గబక్కన కొంచెం పిండి కలిపేసి చేస్తాను. టేస్ట్ చాలా బాగుంటాయి, అప్పటికప్పుడు తినొచ్చు. ఒకరోజు ఉన్నా కూడా ఏం కాదు, ఉంటాయి, ఒకరోజైనా ఉంటాయి, పాడవ్వవు. ఎక్కువ రోజులు నిలవ పెట్టుకోవటానికి కాదు కానీ అప్పటికప్పుడు తినటానికైతే చాలా చాలా బాగుంటాయి. స్నాక్స్ లాగా తినొచ్చు, టిఫిన్ లాగా కూడా తినొచ్చు. నేనైతే టిఫిన్ లాగా కూడా ఇంట్లో చేస్తాను. ఏం కాదు, బాగుంటాయి, చాలా చాలా బాగుంటాయి. అయిపోయింది, పిండి కలిపేసేసాను. ఇంకా పొయ్యి మీద నూనె పెట్టేసి, మనకి ఇంట్లో కవర్ ఉంటుంది కదా, ఇంకా కవర్ మీద మనం కొంచెం ఆయిల్ అప్లై చేసేసి దాని మీద పలసగా చేయకూడదు, కొంచెం మందంగా చెయ్యాలి. చక్కగా దాని మీద నూనె రాసేసుకొని అది అట్లా చిన్న ఒక ఇంత ఉండలాగా చేసుకొని చక్కగా పలసగా చేయకూడదు, కొంచెం మందంగానే చెయ్యాలి. మనం గారె ఎలా చేసుకుంటాం అలాగ చెయ్యాలి. అట్లాగూ ఇంకా ఆయిల్ అయితే హీట్ అయిపోయింది నాకు పొయ్యి మీద వేస్తున్నాను చూసారా, అది అట్లా చెయ్యాలి. కొంచెం ఆయిల్ వేసేసి అట్లా మీడియం ఫ్లేమ్లో పెట్టేసి కాల్చుకోవాలి. చాలా అంటే చాలా బాగుంటాయి, మీరు ట్రై చేయండి ఒకసారి, అసలు చాలా బాగుంటాయి. మనం వెన్నపూస అయినా వేసుకోవచ్చు, మేగడైనా వేసుకోవచ్చు, ఏది ఉంటే అది వేసుకోవచ్చు. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. మనం అప్పుడప్పుడు చేసుకోవచ్చు. సాయంత్రం పూట స్నాక్స్ కింద అయితే ఇంకా బాగుంటాయి. దీంట్లో మనం ఏమి వేసుకోకపోయినా ఉట్టి అయినా తినొచ్చు, లేదు అంటే టమాటా సాస్ ఉంటే టమాటా సాసు పెట్టుకోవచ్చు. ఇంకా టేస్ట్ ఎక్కువగా బాగుంటాయి టమాటా సాస్తో తింటే ఇంకా బాగుంటాయి చాలా. మామూలుగా ఉట్టిగా అయినా తినొచ్చు, వేడి వేడిగా ఉట్టి తింటే ఇంకా అది కూడా బాగుంటుంది, అట్లా కూడా బాగుంటుంది. అవి చక్కగా మీడియం ఫ్లేమ్లో కాల్చితే మట్టుకి క్రిస్పీగా వస్తాయి, చాలా చాలా బాగుంటాయి. ఇంకా అన్నీ మనం వేసినవన్నీ ఇందులో హెల్దీయే కదా, అన్నీ బియ్యపిండే కాబట్టి అసలు ఏమీ బాగుంటుంది, చక్కగా హెల్త్కి ఇబ్బంది ఏమీ ఉండదు. చక్కగా అప్పుడప్పుడు వేడిగా తింటే అయితే అసలు చాలా అంటే చాలా బాగుంటాయి. ఇవి తిని సాయంత్రం పూట చక్కగా రెండో మూడో తిన్ తింటాం కదా, రెండో మూడో తిని టీ తాగితే అసలు చాలా బాగుంటుంది. ఇంకా ఫుల్ అయిపోయినట్టుగా ఉంటుంది. రెండు తింటేనే చాలు, అసలు మూడు దాకా అవసరం లేదు, రెండు తింటే సరిపోతుంది. అసలు మీడియం ఫ్లేమ్లోనే అవి చక్కగా వేగనియ్యాలి. హైలో పెడితే పైన నల్లగా వచ్చేస్తుంది, లోపలంతా కొంచెం పచ్చిగా ఉంటుంది. అందుకని మీడియంలోనే కాలవాలి వాటినల్లా. చక్కగా మంచి కలర్ వస్తాయి, బాగుంటాయి. లోపలికి కూడా కుక్ అయిపోయిద్ది, బాగుంటాయి. చాలా అంటే చాలా బాగుంటాయి, మంచి కలర్ ఉంటుంది. నేను ఇంకా ఇంకొకసారి రెండో వాయి వేస్తున్నాను నేను. కొంచెం నూనె వేసేసి సింపుల్గా వేసుకుంటే నాలుగో మూడో వేసుకుంటే ఎక్కువ మనం ఆయిలు వేయకోకుండా మనం మళ్ళీ ఆయిలు వేరే దానికి ఉపయోగించుకోవాలి కదా, ఎక్కువ వేయకోకుండా కొంచెం వేసుకుంటే బాగుంటుంది. అట్లా చేసుకుంటే చక్కగా మనకి సాయంత్రం పూట అయినా తినటానికి పిల్లలు ఉన్న వాళ్ళకైనా బాగుంటుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. వర్షం పడేటప్పుడైతే ఇంకా అసలు వర్షం పడేటప్పుడు ఇట్లాంటివి చేసుకుంటే అసలు చాలా అంటే చాలా తినాలనిపిచ్చిద్ది. వర్షం పడేటప్పుడు అయితే ఎక్కువగా తినాలనిపించిద్ది. ఇట్లాంటివి అప్పటికప్పుడు చేసుకొని వేడి మీద తింటే చాలా బాగుంటాయి. అసలు ఆయిల్ కూడా ఏమీ లాగదు, అస్సలు ఆయిల్ ఉండదు వాటిల్లో. ఎందుకంటే ఓన్లీ బియ్య పిండే కాబట్టి అసలు ఆయిలే ఉండదు దాంట్లో. మామూలుగా అప్పటికప్పుడు తింటాను తినటానికి కాబట్టి మనకి అది గట్టిగా లేకోకుండా క్రిస్పీగా ఉంటాయి. మామూలు చెక్కలు అయితే మనం పలసగా చేస్తాము, క్రిస్పీగా ఉంటాయి. అయిపోయింది. ఇంకా ఓ పక్కన నేనైతే టీ పెడదామనేసేసి ప్రిపేర్ చేస్తున్నాను. అయిపోయింది, స్టవ్ కట్టేసే కట్టేసేసాను. ఇంకా ఇగో చూసారా ఎట్లా ఉన్నాయో, అసలు చాలా అంటే చాలా బాగుంటాయి. ఒక్కసారి ట్రై చేయండి మీరు కూడా, ఎప్పుడు చేసుకోకపోతే ఇలా ట్రై చేయండి. దీంట్లో మనం ఇంకా వేరే కూడా వేసుకోవచ్చు. శనగపప్పు నానబెట్టిన శనగపప్పు అయినా వేసుకోవచ్చు, పెసరపప్పు అయినా వేసుకోవచ్చు, ఇంకా మన ఇష్టం కొత్తిమీర అయినా ఏదైనా వేసుకోవచ్చు. నేనైతే ఇంట్లో ఉన్నాటి వరకే వేసేసాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి అసలు. ఒక్కసారి ఎప్పుడు చేసుకోకపోతే మీరు ఇలా ట్రై చేయండి, అప్పటికప్పుడు స్నాక్స్కి బాగుంటాయి. చూసారా ఎంత మంచి కలర్ వచ్చినాయో. ఇంకో పక్కనే నేను టీ పెడుతున్నాను పొయ్యి మీద, కొంచెం అల్లం చిన్న ముక్క అల్లం వేసి టీ పెడుతున్నాను. అవి తిని టీ తాగితే అసలు సూపరో సూపరు. అదిగో టీ కూడా చూసారా కప్పులో పోసేసాను, మంచి కలరు టీ కూడా. అసలు ఎంత బాగున్నాయో చూస్తానికే, ఎలా ఉన్నాయో చూడండి, నోరు ఊరిపోతుంది. సూపర్ అంటే సూపరు. అవి తిని టీ తాగితే అసలు ఇంకేం కావాలి అన్నట్టు ఉంటుంది, అలా ఉంటాయి. ఓకే అండి, మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన Vijaya vlogs ఎప్పుడు సపోర్ట్గా ఉండండి. ఓకే అండి, బాయ్.